నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణకు ఆదేశించాలి. బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. భువనగిరి పురపాలక సంఘం పరిధిలో జరుగుతున్న అవినీతిపై భువనగిరి పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఏవి కిరణ్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ భాస్కర్ రావుకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏవి కిరణ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం నిర్వహించే పండుగల ఖర్చు మరియు వివిధ ప్రజల సౌకర్యాల నిమిత్తం చేసే ఖర్చులను ఉదాహరణకు 10 లక్షలతో చేసే పనులను ఈరోజు నాలుగు ఇంతలు అనగా 40 లక్షల వరకు జనరల్ ఫండ్ ఖర్చు చేయడం జరుగుతుంది అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహిస్తాం. బీఆర్ఎస్ పట్టణ కార్యదర్శి రచ్చ శ్రీనివాసరెడ్డి, మాజీ కౌన్సిలర్లు ఖాజా అజీముద్దీన్, భగత్, తాడూరి భిక్షపతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక 5 లక్షలు అయ్యే ఒక పండగ ఖర్చుకు, అది లైట్లే అనుకోండి, టెంట్ హౌస్ బిల్లే అనుకోండి, మురమే అనుకోండి, ఏదైనా కానీ 5 లక్షలు ఎస్టిమేషన్ వేసి టెండర్ ప్రక్రియ జరిగితే 5 లక్షల్లో పని అయిపోయింది. కానీ ఈరోజు ఏ విధంగా ఈ మొన్న జరిగినటువంటి పండగలలో గతంలో అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దాన్ని 5 లక్షల్లో పూర్తయిన పని ఈరోజు నాలుగింతలు అదనంగా, అంటే ఈరోజు 35 నుంచి 40 లక్షలు జనరల్ ఫండ్ నుంచి వెచ్చించి చేయడం జరిగింది. అక్కడ ఏ బిల్డింగ్ కూడా కట్టలేదు, ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పర్మనెంట్గా కట్టలే. అయినా 35 నుంచి 40 లక్షల రోజు ఈరోజు జనరల్ ఫండ్ నుంచి, జనాల నుంచి జనరల్ ఫండ్ నుంచి డ్రా చేయడం జరిగింది. ఈ యొక్క జనరల్ ఫండ్ డబ్బులు అంటే ప్రజల యొక్క ఇంటి ట్యాక్స్ రూపంలో, ప్రజల యొక్క నల్ల బిల్లు ద్వారా వచ్చే జనరల్ ఫండ్. ఈ యొక్క జనరల్ ఫండ్ను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది కనుసంగులతో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి వృధా ఖర్చు చేస్తున్నారు. అలాగే అదేవిధంగా ఈరోజు డిఆర్సిసి ఈ యొక్క ఫండ్ను సమానంగా పెట్టి ఆ ఒక్క వార్డులలో ఉన్న మౌలిక వసతులు, డ్రైన్లే కానీ సీసీ రోడ్లే కానీ అందరికి కూడా సమానంగా పెట్టాలని, గతంలో కొద్దిగా ఫండ్ వస్తే వివిధ వాళ్ళకి నచ్చిన వాళ్ళలో ఈ యొక్క కొంతమంది కాంగ్రెస్ నాయకులు పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా కాకుండా ఈ 18 కోట్ల 70 లక్షలను ప్రతి వాళ్ళలో సమానంగా పెట్టాలని మా యొక్క బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము ఈరోజు కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో ఈ అవినీతికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు 2-3 రోజులల్లా మేమందరికి కూడా క్లియర్గా చెప్తాం. కానీ ఈ యొక్క అవినీతి జరిగిన దాని మీద కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని దీని మీద సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకొని ఏడల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు పట్టణ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ల బృందం మరియు పార్టీ సీనియర్ నాయకులు మరియు జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, ముఖ్య నాయకులతో ఇవాళ మన మున్సిపల్ స్పెషల్ కలెక్టర్ గారికి మున్సిపల్లో జరుగుతున్నటువంటి అవినీతిపై వినతి పత్రం ఇవ్వడానికి ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ తరఫున అధ్యక్షుడి ఆధ్వర్యంలో రావడం జరిగింది. మున్సిపల్లో 10 లక్షలకు అయ్యే పనులన్నీ 40 లక్షల వరకు ఎస్టిమేట్లు చేసి అనధికారికంగా డబ్బులను డ్రా చేసుకోవడం జరుగుతుంది. కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులను భయంభ్రాంతులకు గురి చేసి కమిషనర్ని, డిఈ గారిని మరియు ఒక వ్యక్తిగత విషయాలు దాంట్లో అధికారి యొక్క పరిపాలన మీద మొత్తం ఒక నాయకులు కొందరు ఆడనే ఉండి అక్కడ యొక్క పరిపాలనను అధికారులను చేయకుండా సంభవించజేస్తూ అక్కడ ఉన్నటువంటి లొసుకులను, అధికారుల యొక్క లొసుకులను వాళ్ళ యొక్క ఆచరణలో తీసుకొని వాళ్ళు వాడుకుంటూ ప్రజల యొక్క సొమ్మును ప్రజలకు చెందే విధంగా కాకుండా అధికంగా బిల్లుల రూపంలో విచ్చలవిడిగా మున్సిపల్ యొక్క సొమ్మును వృధా చేస్తున్నారు. కాబట్టి అధికార యంత్రాంగాన్ని కదిలించాలని, ఈ యొక్క అవినీతిని బయట పెట్టాలని ఇలా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ముందుకు ముందు కూడా ఇంకా చాలా సమస్యలు భువనగిరిలో ఉన్నాయి. ప్రజల యొక్క సంక్షేమం గురించి ప్రజాపాలన పేరుతో అవినీతిగా మారినటువంటి భువనగిరి మున్సిపల్ కార్యాలయంపై పూర్తిగా అధికారులు మరియు ఉన్నత స్థాయి నాయకులు అందరూ దాని మీద దృష్టి పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఉద్యమం ఇక్కడనే ఆగకుండా ముందున్నటువంటి అన్ని సమస్యల మీద పూర్తిగా మా పార్టీ ప్రజల యొక్క సొమ్మును వృధా కాకుండా కాపాడే బాధ్యత మా పార్టీకి తీసుకుంటుందని ఈ అవకాశం కల్పించిన పట్టణ అధ్యక్షుడు గారికి.